ఎన్ కన్వెన్షన్ ఇప్పుడు తెలంగాణ అంతటా కూడా ఇదే హాట్ టాపిక్ గా మారింది. హైడ్రా కూల్చివేతల్లో అతిపెద్ద కూల్చివేతగా ఈ ఎన్ కన్వెన్షన్ చెప్తున్నారు. అసలు ఈ ఎన్ కన్వెన్షన్ ఎవరిది, దీని చరిత్ర ఏంటి ఒకసారి మనం ఫోకస్ చేద్దాం. N3 reality enterprises కింద ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేశారు. సినీ హీరో నాగార్జున వ్యవస్థాపక పార్ట్నర్ గా ఉన్నారు. మొత్తం 10 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం జరిగింది. పిల్లర్లు లేకుండా హై సీలింగ్ తో ఈ నిర్మాణం చేపట్టారు. 2 నుంచి 3 వేల మంది కూర్చునేలా మెయిన్ హాల్ ఉంటుంది. అలాగే 300 నుంచి 450 సీట్లతో డైమండ్ హాల్ ఉంటుంది. 500 నుంచి 750 సీట్ల సామర్థ్యంతో బనియన్ హాల్ ఉంటుంది. ఇవే కాకుండా అవుట్డోర్ లో ఈవెంట్స్ చేసుకోవడానికి కూడా, బయట గార్డెన్ లో ఈవెంట్స్ కి కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక 2015 ఆగస్టు 20 నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఈ ఎన్ కన్వెన్షన్ లో. Social events, pre weddings, weddings నిర్వహణ, అలాగే ఇతర ఏ ఫంక్షన్స్ ఉన్నా కూడా, చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఏమున్నా కూడా ఎన్ కన్వెన్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. పూర్తిగా కమర్షియల్ గానే ఈ ఎన్ కన్వెన్షన్ నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దానికి అనుమతులు లేవు. అక్కడ చెరువుని కబ్జా చేసి 3 ఎకరాలు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారు అన్న ఫిర్యాదుల నేపథ్యంలో హైడ్రా రంగంలోకి దిగింది. అక్రమ కట్టడాలు ఎక్కడున్నా ఎవరికి సంబంధించినవైనా సరే హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది అని మరోసారి రుజువు చేస్తున్నారు.